ఈరోజు తెలంగాణ పల్లె పల్లెకు సుపరిచినటువంటి తమ్ముడు గజ్జల అశోక్కు జన్మనిచ్చినటువంటి గజ్జల మల్లయ్య గారు వారి ఆత్మకు శాంతి చేకూరాలని విచ్చేసినటువంటి ఎంతో మంది తెలంగాణ గాయకులు, నాయకులు, కవులు, కళాకారులు, ఆత్మీయులు, బంధుమిత్రులు అందరు ఇంకా రావాల్సిన వారు ఉన్నారు. ఒక తండ్రి నిజంగా దారిన పోయేటువంటి ఏ స్త్రీనైనా కానీ మనం అమ్మ అని పిలవగలుగుతాం, కానీ ఒక జన్మనిచ్చినటువంటి తండ్రిని మాత్రమే మనం బాపు, నాన్న అని ప్రేమ కొద్ది పిలవగలుగుతాం. ఇంతకుముందే నాన్నకు ఎంత కష్టపడ్డని చెప్పేసి అశోక్ చెప్పడం జరిగింది. మల్లన్న నీ మనసు బంగారమే, మల్లన్న నీ మనసు బంగారమే, నీ కొడుకు అశోకు పాటలు సింగారమే. మల్లన్న నీ కొడుకు బంగారమే, అశోకు పాటలు సింగారమే.
మల్లన్న నీ మనసు సింగారమే, సింగారమే.
అశోకు పాటలు బహుజన గొంతైన పాటగానికి జన్మనిచ్చిన నీకు దండమే. మల్లన్న నీ కొడుకు బంగారమే, అశోకు పాటలు సింగారమే.
మల్లన్న నీ గొంతు బంగారమే, అశోకు నీ కొడుకు సింగారమే.
తండ్రి, తల్లి తండ్రి మీద నిజంగా కంటనీరు ఎంత కడుపులో ఎంత దుఃఖం ఉన్నా కానీ బయటికి కనబడకుండా కుటుంబ భారాన్ని మోసుకొచ్చేటువంటి తండ్రి ఇదివరక తమ్ముళ్ళందరూ కూడా పాడేరు. 2012లో మా అమ్మ చనిపోయింది. మా అమ్మ చనిపోతే అప్పటి నుండి కూడా తల్లి లేని లోటు ఉండదని చెప్పేసి మా బాపు ఇప్పటి కూడా నాకు రోజు సాయంత్రం కాగానే 7 గంటలకల్లా ఫోన్ చేస్తాడు. తన మీద నేను రాసుకున్న పాట, కంటికి కనపడని దేవుడు అసలు ఉన్నాడో లేడో తెలియదే, రెండు చేతులెత్తి మొక్కినా కనికరిస్తాడో లేడో తెలియదే, నీలోనే చూశాను దేవుణ్ణి నేను, నీ రుణము తీర్చెంత గొప్పోని కాను, అమ్మలేని నాకు అమ్మవైనావు, అనువనువు నాలో నిండి ఉన్నావు నాన్నా, నీ మట్టి కాళ్ళకు దండమే ఓ నాన్నా, ఓ చెమట చుక్కల చంద్రుడా మా నాన్న, నీ మట్టి కాళ్ళకు దండమే ఓ నాన్నా, ఓ చెమట చుక్కల చంద్రుడా మా నాన్న.
ఉన్నోడు లేనోడు అంటావురా, ఉన్నోడు లేనోడు అంటావురా, పైసలున్నోని దిక్కే ఉంటావురా. మనిషి బతికుండంగా మాట్లాడవు, కన్ను మూసాక కన్నీళ్లు పెడతావురా. కడుపులో కక్షలే పెంచుకుంటూ రక్త బంధమైన తెంచుకుంటూ పగతోని చేస్తావు సావాసము, ఈడ కలకాలముండదు నీ వేషము. ఈ నేల మీద వేల ఏళ్ళు బతకలేవు ఓ తమ్ముడా, ఊపిరున్నన్ని నాళ్ళు హాయిగా ఉండరనా చెల్లెలా. ఈ నేల మీద వేల ఏళ్ళు బతకలేవు ఓ తమ్ముడా, ఊపిరున్నన్ని నాళ్ళు హాయిగా ఉండరనా చెల్లెలా. ఈ రంగస్థలాన పావుల మేరా ఓ తమ్ముడా, చదరంగములో నా పావుల మేరా నా తమ్ముడా. ఈ రంగస్థలాన పాత్రల మేరా ఓ తమ్ముడా, చదరంగములో నా పావుల మేరా నా చెల్లెలా. బహుజన గొంతుకై ఈరోజు ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నా కానీ మనందరినీ.